ఆర్మూరు పట్టణంలో గల కాంతి హై స్కూల్ డైరెక్టర్ వేల్పూరు శశాంక్ రెడ్డి doctor Sarvepalli Radhakrishnan national directors award అందుకున్నారు. హైదరాబాద్ ఎడ్యుకేట్ ఎక్స్పో 2025 వారు నిర్వహించిన doctor Sarvepalli Radhakrishna national director awards ప్రదానోత్సవంలో ఆర్మూరు పట్టణంలోని కాంతి హై స్కూల్ డైరెక్టర్ వేల్పూరు శశాంక్ రెడ్డికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ నేషనల్ డైరెక్టర్ తో సత్కరించారు. ఈ కార్యక్రమం హైదరాబాద్ లోని నియో కన్వెన్షన్ జన్వాడలో నిర్వహించారు. కాంతి హై స్కూల్ డైరెక్టర్ వేల్పూరు శశాంక్ రెడ్డి మాట్లాడుతూ, కాంతి హై స్కూల్ 26 సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణంలో ఎంతో మంది ఉత్తమ విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో మంచి ఫలితాలను సాధించిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని, ముందు ముందు మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తోడ్పాటుతో అవసరమైనటువంటి ప్రణాళికను రూపొందించుకుంటూ విద్యార్థులను దేశం గర్వించే స్థాయికి ఎదిగే విధంగా మా ప్రయత్నం కొనసాగుతుందని, దానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని తెలిపారు. కాంతి హై స్కూల్ వ్యవస్థాపకులు మరియు ప్రిన్సిపల్ కాంతి గంగారెడ్డి మాట్లాడుతూ, విద్యార్థుల పరిపూర్ణమైనటువంటి అభివృద్ధియే కాంతి హై స్కూల్ యొక్క లక్ష్యమన్నారు. గతంలో కాంతి హై స్కూల్ కు మరెన్నో అవార్డులతో మేము సాధించిన విజయాలు మాకు ఎంతో శక్తిని, సంతృప్తిని ఇచ్చాయన్నారు. అదేవిధంగా ఇప్పుడు మరొక విజయం సర్వేపల్లి రాధాకృష్ణ నేషనల్ డైరెక్టర్ అవార్డు ద్వారా ఇంకా సంతృప్తితో, సంతోషంతో మరియు బాధ్యతతో ముందుకు వెళ్తామని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ అవార్డు రావడం పట్ల తమ యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేశారు.